ఓం నమ శివాయ. కాలికి నల్లదారం కట్టుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో చూద్దాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కంటి చూపుకి శక్తి ఉంటుంది. కొంతమంది కంటి చూపు పడితే చెడు జరుగుతుంది. ముఖ్యంగా పిల్లలు చాలా సుకుమారంగా, కోమలంగా, అందంగా ఉంటారు. వారిపైన చెడు దృష్టి పడకుండా దిష్టి చుక్కలు, నల్లతాడు కడతారు. ఉత్తరప్రదేశ్లోని బాబా భైరవనాథ్ ఆలయం నుంచి ఈ తాళ్ళు కట్టించే సంస్కృతి ప్రారంభమైందని చెప్తారు. నలుపుకి చెడుని లాగేసే శక్తి ఉందని నమ్ముతారు. చీకటిలోనూ చెడు శక్తులు ఉంటాయని నమ్ముతారు. అందువలన కాళ్ళకి నల్లతాడు ఉంటే దిష్టి మొత్తాన్ని అదే లాగేసుకొని మేలు చేస్తుందని చెప్తారు. శనిదేవుణ్ణి పూజించేటప్పుడు నల్లతాడు కట్టుకుంటారు. తద్వారా రాహుకేతు దోషాలు దరిచేరవని నమ్ముతారు. తాడు కట్టుకునే ముందు శనిదేవుడి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలనే నియమం ఉంది. జీవితంలో ఆర్థిక సమస్యలు ఉన్నవారికి మంగళవారం నాడు ఈ తాడు కడతారు. తద్వారా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని, డబ్బు వస్తుందని చెప్తారు. వ్యక్తులకే కాదు, వారు ఉండే ఇంట్లో కూడా డబ్బు కొరత ఉండదని చెప్తారు. నల్లదారాన్ని మార్చాలి అనుకుంటే అమావాస్య రోజు కానీ లేదా మంగళవారం రోజు కానీ మళ్ళీ కొత్తది కట్టుకోవచ్చు. ఆ విప్పిన దాన్ని ఏదైనా చెట్టు మొదట్లో కానీ ప్రవహించే నీటిలో కానీ వదిలివేయచ్చు. చూశారు కదా, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి.